ఇది అమెరికా పర్యటనలో మోదీ రిజిస్టర్లో సంతకం పెట్టడానికని కూర్చొని కుర్చీలో నుంచి లేవబోతున్నారు. మీకు చాలా క్లియర్గా కనిపించుంటది. ఆ సమయంలో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మోదీ కుర్చీ వెనకాలే నిలబడి మోదీ టే టేబుల్ వద్ద నుంచి బయటికి రావడానికి వీలుగా ఆయనే స్వయంగా, ట్రంప్ స్వయంగా మోడీ కూర్చున్న కుర్చీ వెనక్కి జరిపి మోదీ గారు లేచేటట్టు అవకాశం కల్పించారు. అంటే ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఆ టేబుల్కి కుర్చీకి మధ్య సంతకం పెట్టే టైంలో స్పేస్ తక్కువ ఉంటుంది కాబట్టి వారు లెగాలి అంటే ఈ కుర్చీని కొంచెం వెనక్కి జరగాలి. అది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సవినయంగా చేశారు. ఈ సంఘటన అది చూసిన ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. ఏదేమైనా నాకు ఆ వీడియో చూసినప్పుడు మేరా భారత్ మహాన్, ఇది కదా మనం కోరుకునేది. ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడికి వెళ్ళినా భారతీయులు అని చెప్పగానే సెల్యూట్ చేయాలి. భారతదేశం నుంచి వచ్చిన నాయకులు అనగానే గౌరవం ఇవ్వాలి. భారత్కి ఏదైనా నాయకుడు వస్తే గౌరవం ఇవ్వడం అనేది మన సాంప్రదాయం. జీ హుజూర్ అనే స్థాయి నుంచి వాళ్ళ ముందు మనం మన అభిప్రాయాలు వాళ్ళ చేతే జీ హుజూర్ అనిపించుకోవాలి. ఒక భారతీయురాలుగా నేను కోరుకుంటా. మోదీ హయాంలో అవన్నీ జరుగుతున్నాయి. దానికి నిలువెత్తు నిదర్శనమే ఈ సంఘటన.